హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో బేసిక్ స్పాంజీ వెనీలా కేక్ని ఇంట్లోనే చాలా ఈజీగా, బిగినర్స్ అయినా చాలా ఈజీగా చేసుకునేలా ఎలా చేసుకోవాలో వీడియోలో నేను స్టెప్ బై స్టెప్ నీట్గా పక్కా కొలతలతో చెప్పానన్నమాట. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఇలా మనం ఇంట్లోనే చేసుకోవడం వల్ల బేకరీకి వెళ్ళి తెచ్చుకునే పని ఉండదన్నమాట. ఏదన్నా బర్త్డేస్ ఉన్నా, లేదంటే న్యూ ఇయర్కి కానీ క్రిస్మస్ కేక్ కానీ, ఇంట్లో ఏదన్నా పార్టీస్ ఫంక్షన్స్ ఉంటే మనం ఈ కేక్ని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి మనం ఎటువంటి ఓవెన్ కానీ లేదంటే బేకింగ్ ట్రేస్ కానీ బీటర్ కానీ వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటున్నాము. ముందుగా ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఈ కేక్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి జల్లెడ పెట్టుకోవాలి. జల్లెడ పెట్టుకొని అందులోకి వన్ కప్పు మైదా వేసుకోవాలి. ఇలా వన్ కప్ మైదాని జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముప్పావు టీ స్పూను బేకింగ్ పౌడర్, అలాగే పావు టీ స్పూను బేకింగ్ సోడా అండి. ఇవి మూడింటిని విస్కర్తో కానీ లేదంటే చేతి సహాయంతో కానీ నీట్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వన్ కప్పు మైదా పిండికి హాఫ్ కప్పు షుగర్ వేసుకోండి. నేను కొలతలతో చెప్తున్నాను, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇలా హాఫ్ కప్పు చక్కెరని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం చిటికెడంతా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో రెండు పగలగొట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు మనం రిఫైన్డ్ ఆయిల్ కానీ ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల పాలు వేసుకోవాలండి. పాలు కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్, ఎగ్స్ స్మెల్ రాకుండా ఉండడం కోసం వీటన్నిటిని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా పైన నురగ నురగగా వచ్చేటట్టు మిక్సీని ఆపుతూ మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఇలా నీట్గా మిక్సీ పెట్ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం జల్లించుకున్న మిశ్రమంలోకి ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక గెరిటితో కానీ లేదంటే విస్కర్ కానీ మీ దగ్గర స్పాచులా ఉంటే దాంతో కానీ ఇలా వన్ డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలండి. కేక్ని మనం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఈ పిండిని మనం ఖచ్చితంగా వన్ డైరెక్షన్లోనే మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా వన్ డైరెక్షన్లో మిక్స్ చేస్తూ నాకు ఇక్కడ సరిపోలేదండి, కొంచెం గట్టిగా ఉంది, మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి కదా, అందుకని కొంచెం పాలు యాడ్ చేసి మిక్స్ చేశాను. ఇక్కడ చూడండి, మనకి పర్ఫెక్ట్గా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇలా వస్తే దీన్నే రిబ్బన్ కన్సిస్టెన్సీ అంటారు.
దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం కేక్ దేంట్లో అయితే బేక్ చేసుకుంటున్నామో దాంట్లోకి కొంచెం ఆయిల్ కానీ ఘీ కానీ అప్లై చేసుకొని నీట్గా డస్టింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం కేక్ బేక్ అయిన తర్వాత తీసేటప్పుడు ఈజీగా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇందులోకి మనము వన్ టీ స్పూను మైదా కూడా వేసుకొని డస్టింగ్ చేసుకోవాలి. ఇలా రెండు వేసుకోవడం వల్ల మనకి కేకు అంటుకుపోకుండా గిన్నెకి ఇలా ఉంటుందన్నమాట. ఇలా మొత్తాన్ని తడుతూ ఇలా మొత్తం పౌడర్ అంతా గిన్నెకి అయ్యేటట్టు చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా నీట్గా మొత్తం బ్యాటర్ని అంతా ఇలా టిన్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, కరెక్ట్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట ఖచ్చితంగా. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకుంటే ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలండి. కొంచెం మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని అందులోకి స్టాండ్ కానీ లేదంటే ఇలాంటి ఒక బౌల్ని కానీ బోర్లా వేసుకోవాలండి. నా దగ్గర పెద్దది లేదు, అందుకనే నేను చిన్న బౌల్ వేసాను అనమాట. ఇప్పుడు స్లోగా మనం మనం కేక్ బేక్ చేసుకునే గిన్నెని ఇందులోకి స్లోగా పెట్టుకొని ఎయిర్ బయటికి పోకుండా, గాలి అనేది బయటికి పోకుండా ఒక థర్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద, అలాగే టెన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద బేక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కేక్ రెడీ అవుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాం కదా, టైట్గా మూత పెట్టుకొని ఇక్కడ నేను ఫార్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. కేక్ అయితే మనకి చక్కగా పొంగి రెడీ అయిపోతుంది. ఇది ఎలా బేక్ అయిందో తెలుసుకోవడం కోసం ఒక నైఫ్ని కానీ లేదంటే టూత్ పిక్ కానీ గుచ్చి చూస్తే మనకి దానికి ఏమీ అంటుకోకుండా ఉంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు అనమాట. ఇలా బేక్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకొని దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక నైఫ్ తోటి ఎడ్జెస్ని రిమూవ్ చేసుకోవాలన్నమాట. ఎడ్జెస్ని రిమూవ్ చేసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని దీన్ని బోర్లా వేసుకొని కొంచెం ట్యాప్ చేస్తే మనకి చక్కగా కేక్ అనేది ఊడొస్తుంది. ఇప్పుడు మనం వీటిని ముక్కలుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు ఏదన్నా వేరే కేక్ చేసుకునే పని అయితే ఇలా ముక్కలుగా కాకుండా పైన లేయర్ తీసేసి కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, మనకి బేసిక్ స్పాంజ్ వెనీలా కేక్ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉందండి. నేనైతే నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఈ వెనీలా స్పాంజ్ కేకు మీకు కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.